రాష్ట్రంలో ప్రజా పరిపాలన సాగుతుందా లేక రెడ్ బుక్ పాలన సాగుతుందా? శ్రీకాకుళంలో యువజన విద్యార్థి సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ధ్వజం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యబద్ధంగా సమస్యలపై ప్రశ్నిస్తున్న విద్యార్థి యువజన సంఘాల నాయకులపై అక్రమ కేసులు బనాయించడాన్ని, రౌడీ షీట్లు ఓపెన్ చేయడాన్ని యువజన విద్యార్థి సంఘాల ఐక్యకారణ సమితి AIYF, Youth Congress, AISF, SFI, YSR SU, YSR Youth, నిరుద్యోగ జేఏసీ తీవ్రంగా ఖండించింది. గురువారం శ్రీకాకుళంలోని దాసరి నాగభూషణరావు భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి కొన్న శ్రీనివాసరావు, యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు పూడి కిరణ్ కుమార్, వైఎస్ఆర్ యువజన విభాగం జిల్లా అధ్యక్షులు మార్పు పృథ్వీ, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు కె సాయికుమార్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు కె చందు, వైఎస్ఆర్ విద్యార్థి విభాగం నాయకులు విజయ్, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు బొత్స సంతోష్, నిరుద్యోగ పోరాట సమితి నాయకులు టి సూర్యంలు మాట్లాడుతూ హామీల అమలు అడిగితే కేసులు పెట్టి జైల్లో పెట్టడం కరెక్టా అని ప్రశ్నించారు. ఎన్నికల సమయంలో నిరుద్యోగులకు, విద్యార్థులకు ఇచ్చిన మెగా డిఎస్సి, ఉద్యోగ క్యాలెండర్, ఫీజు రియంబర్స్మెంట్ వంటి హామీలను అమలు చేయాలని కోరడం నేరమా అని ప్రశ్నించారు. సొంత ఆస్తులు అడగడం నేరదని, కేవలం ప్రజలకు ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట నిలబెట్టుకోమంటే అక్రమంగా జైలుకు పంపడం దుర్మార్గమన్నారు. విశాఖపట్నంలో విద్యార్థి నాయకులపై పెట్టిన అక్రమ రౌడీ షీట్లను తక్షణమే ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకుంటూ వారిని నేరస్తులుగా చిత్రీకరించే ప్రయత్నాన్ని మానుకోవాలని హెచ్చరించారు. నారా లోకేష్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా ప్రభుత్వం వస్తే యువజన విద్యార్థి సంఘాల నాయకులపై కేసులుండవు, మీ సమస్యలు నేరుగా నా దృష్టికి తీసుకురండి అని చెప్పిన లోకేష్ నేడు అధికారంలోకి రాగానే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ప్రశ్నించే గొంతులు నొక్కేస్తున్నారని మండిపడ్డారు. అణిచివేతతో ఉద్యమాలను ఆపలేరని, పోలీసులు లాఠీలు, అక్రమ కేసులు, గృహ నిర్బంధాలతో ఉద్యమాలను ఆపలేరని, ఇది ప్రజాస్వామ్య దేశమే కానీ నియంతృత్వ రాజ్యం కాదని గుర్తు చేశారు. విశాఖపట్నంలో విద్యార్థి నాయకులపై పెట్టిన రౌడీ షీట్లను వెంటనే తొలగించాలని, రాష్ట్ర వ్యాప్తంగా నిరసనకారులపై పెట్టిన అక్రమ కేసులను వెనక్కి తీసుకోవాలని, ఎన్నికల హామీల అమలుపై ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలని, ఈ డిమాండ్లు నెరవేర్చని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో నిరసనల ద్వారా ప్రభుత్వానికి గుణపాఠం చెబుతామని నాయకులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యువజన విద్యార్థి సంఘాల ముఖ్య నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రభుత్వం రిలీజ్ చేయకపోవడం అన్యాయం. నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి ఇవ్వకపోవడం, నిరుద్యోగ భృతి ఇచ్చేంత వరకు పోరాడతాం.
ఉండండి, అడగండి.
స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్న రియంబర్స్మెంట్ ఫీజు స్కాలర్షిప్లు ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలి.
పూడి కిరణ్ కుమార్, శ్రీకాకుళం జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు. ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకున్నట్లయితే నిరుద్యోగులకి, విద్యార్థులకి పూర్తిగా అన్యాయం చేసిందనే చెప్పాలి. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా రియంబర్స్మెంట్ ఫీజులు, స్కాలర్షిప్లు విద్యార్థులకు విడుదల చేయడంలో ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందనడంలో ఎలాంటి అనుమానము లేదు. ఎందుకంటే ఈరోజు డిగ్రీలు తీసుకున్న తర్వాత బీటెక్ కానీ డిగ్రీ కానీ తీసుకున్న తర్వాత కూడా వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వడంలో యాజమాన్యం ఈరోజు ఫీజు కడితే కానీ ఇవ్వమంటున్నారు. అంటే రియంబర్స్మెంట్ ఫీజు, స్కాలర్షిప్ రాకపోవడం వల్ల వాళ్ళు కట్టలేకపోతే పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలటువంటి విద్యార్థులు ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళ సర్టిఫికేట్ రాకపోతే ఉద్యోగాలకు అప్లై చేసే పరిస్థితి కూడా ఈ ప్రభుత్వం తీసుకొని రాకపోతే ఎంత అన్యాయం అండి అసలు ఇది. దీన్ని యూత్ కాంగ్రెస్ అఖిల పక్షము పూర్తిగా ఖండిస్తుంది. మరి అంతేకాకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు ఈ రాష్ట్రంలో భర్తీ జరిగాయి అనమాట. మరి ఈరోజు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్ట్ కూడా భర్తీ జరగలేదు. దానికి అంటే నేను కూడా ఆంధ్ర యూనివర్సిటీలో పిహెచ్డి చేశాను అనమాట, డాక్టరేట్ అవార్డు అయింది. పోస్టులు లేక ఎంతో మంది నిరుద్యోగులు అనే వాళ్ళు ఉన్నారు మరి ఈరోజు ఈ రాష్ట్రంలో. మరి అంతేకాకుండా ప్రధానంగా ఈరోజు ఈ మౌలిక సదుపాయాలు కల్పించడంలో కూడా సీసీ రోడ్లు కానీ చిన్న చిన్న రోడ్లు కల్పించడంలో కూడా ఈ కూటమి ప్రభుత్వం అనేది పూర్తిగా విఫలమైంది. మరి ఈ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ తీసుకొని రేపు అఖిలపక్ష ఆధ్వర్యంలో ఏఐవైఎఫ్, వైఎస్ఆర్ యూత్, కాంగ్రెస్ మిగతా అన్నింటి ఆధ్వర్యంలో నిరసన తెలియజేస్తామని, దాన్ని జిల్లా ప్రజలందరూ కూడా దిగ్విజయం చేయాలని కోరుతున్నాం.
శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు విద్యార్థి యువజన సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో శ్రీకాకుళం క్రాంతి భవన్లో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాని ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు గడుస్తున్న నిరుద్యోగ భృతి ఇంతవరకు ఇచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా చూసినట్లయితే ప్రతి సంవత్సరము జనవరిలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్న కూటమి ప్రభుత్వ నాయకులు ఆ మాటను మర్చిపోవడము చాలా అన్యాయము. అదేవిధంగా చూసినట్లయితే ఈరోజు ప్రశ్నించిన విద్యార్థి యువజన సంఘాల నాయకులపైన రౌడీ షీట్లు, పీడీ యాక్ట్లు పెట్టడము అన్యాయము. ఎందుకు మీరు విద్యార్థి యువజన సంఘాల నాయకులపై రౌడీ షీట్లు ఓపెన్ చేస్తూ ఉన్నారు? ఈరోజు చూసినట్లయితే డేరా బాబా అనేకమైన హత్యలు చేశాడు. ఆయనకి నువ్వు రౌడీ షీట్ పెట్టావా? విద్యార్థి సంఘ నాయకులు, యువజన సంఘ నాయకులు మీరు ప్రభుత్వం ఇచ్చిన హామీని ప్రశ్నిస్తుంటే రౌడీ షీట్లు పెడతావా? నీ ప్రభుత్వానికి ఏమైనా చిత్తశుద్ధి ఉందా? నీ ప్రభుత్వానికి ఏమైనా సిగ్గుందా అని విద్యార్థి యువజన సంఘాల కమిటీ ద్వారా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో 100కి 70% మంది ఎమ్మెల్యేలు అందరూ కూడా వారి మీద పెట్టయ్యా రౌడీ షీట్లు. వారు గంజాయి సరఫరా చేస్తా ఉన్నారు, అనేకమైన కుంభకోణాల్లో ఉన్నారు. వాళ్ళ మీద నువ్వు రౌడీ షీట్లు పెట్టకుండా ప్రశ్నించిన విద్యార్థి సంఘాలు, యువజన సంఘాల నాయకులపై రౌడీ షీట్లు పెట్టడం అన్యాయం. మేము మొదటగా ఇప్పుడు చెప్తా ఉన్నాం శ్రీకాకుళం వేదికగా, వెంటనే రౌడీ షీట్లు ఎత్తివేయాలి. విద్యార్థి యువజన సంఘాల నాయకులు ప్రశ్నిస్తూ ఉన్నారు, నువ్వు ఇచ్చిన హామీయే కదా అది. నువ్వు ఆ రోజు నువ్వు యువగళం పాదయాత్రలో నువ్వు చెప్పావు. నారా లోకేష్ గారు ఏం చెప్పారు? ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేస్తానన్నావు, నిరుద్యోగ వృద్ధి ఇస్తానన్నావు, జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తానన్నావు. అవేమీ ఇవ్వకపోతే ఈ రోజు విద్యార్థి యువజన సంఘాల నాయకులు ప్రశ్నిస్తుంటే నువ్వు ఏదైతే చెప్పావో దాన్ని ఇమ్మని చెప్తూ ఉంటే నువ్వు అరెస్టులు చేస్తావా, అక్రమ కేసులు బనాయిస్తావా? ఎంతవరకు ఇది సమంజసమని మేము అడుగుతూ ఉన్నాం. కూటమి ప్రభుత్వానికి ఏమైనా సరే సిగ్గు శరం ఉన్నట్లుగా అయితే విద్యార్థి యువజన సంఘాలపై నాయకులపై పెట్టిన కేసులను ఎత్తివేయాలి. లేని పక్షాన భవిష్యత్తులో అనేకమైన పోరాటాలను చవిచూడవలసి వస్తుంది. మీరు నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, నిరుద్యోగ సమస్యలు పరిష్కారం చేయలేదు. ఈ యొక్క రౌడీ షీట్లు ఓపెన్ చేసిన దానిపైన రాష్ట్ర వ్యాప్తంగా రేపు జనవరి 9వ తేదీన అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాన్ని అందరూ కూడా జయప్రదం చేయాలి. కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి వారు కల్పించిన హామీలన్నీ కూడా నెరవేర్చేంత వరకు మా పోరాటం కొనసాగుతుందని మేము తెలియజేస్తాం.
పేరు మార్పు పృథ్వీ, నేను జిల్లా యువజన విభాగం అధ్యక్షుడు, వైఎస్ఆర్సీపీ శ్రీకాకుళం జిల్లా. ఈరోజు సోదరులు మా అఖిలపక్షం అంతా ఇక్కడ కూటమికి వ్యతిరేకంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పాల్గొని మా అన్న శ్రీనివాస్ అన్న పిలుపు మేరకు ఇక్కడికి వచ్చామండి. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత 20 నెలలుగా కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి యువతి యువకులపైన, విద్యార్థులపైన జరుగుతున్న అన్యాయాలను వ్యతిరేకించడం కోసం ముఖ్యంగా పెట్టుకున్న ఈ కార్యాచరణ. అంటే 20 నెలల క్రితం మీరు పాదయాత్రలో ఏదైతే హామీలు ఇచ్చి యువతకి విద్యార్థులకి ఏదైతే సపోర్ట్ ఇస్తా అన్నారో దాన్ని మీరు చెయ్యకపోవడం వల్ల మా నుండి ఈ వ్యతిరేకత అనేది స్టార్ట్ అవుతుంది. ఈ 20 నెలల కాలంలో మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోగా మేము అడుగుతూ ఉంటే దాని మీద కేసులు పెట్టడం కూడా జరుగుతుంది. ఇది ఎంతవరకు న్యాయం అండి? నిజంగా ఇది నిజమైన గవర్నెన్స్ అని అడుగుతున్నానండి మీకు. అంటే మీరు చెప్తానన్నవి చేస్తానన్నవి మీరు చేయలేదని అడిగితే మా మీద కేసులు పెడతారా? విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి మీరు విద్యా దీవెన వసతి దీవెన ఇవ్వండి అని అడుగుతున్నందుకు మీరు కేసులు పెడతారా? ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వక, విద్యార్థులకు ఎగ్జామ్లు రాయనివ్వక, వాళ్ళ తాలూకా మానసిక క్షోభకు గురయ్యి ఎగ్జామ్స్ రాయలేక పరిస్థితుల్లో తల్లిదండ్రులు వారు పడుతున్న ఇబ్బందులు చూసి వారు లేకుంటే వాటిని మేము ప్రశ్నిస్తా ఉంటే మీరు మా మీద కేసులు పెడతారా? అంటే సిగ్గుందండి మీకు ప్రభుత్వం ఎవరికైనా? నిజంగా అడుగుతున్నాను, సిగ్గుందా మీకు? సిగ్గు శరం ఏమైనా ఉంటే రేపు పొద్దున్న ఈ యువతను ఎప్పుడైతే మీరు డెవలప్ చేయాలని అనుకుంటున్నారో ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళండి. ఫస్ట్ 20 లక్షల ఉద్యోగాలు అన్నారండి, ఎక్కడ ఇచ్చారండి? ఒక్క ఉద్యోగం ఇచ్చింది పోలేదు. మొన్న కూడా పోలీసు రిక్రూట్మెంట్ చేశారు, అది కూడా 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కార్యక్రమాలు చేస్తే మీరు ఈ రోజు వచ్చి అందరికీ లెటర్లు ఇచ్చేసి అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చారు. అది మీదా? అది అంటే ఎవరో చేసిన దాన్ని మీరు చేసినట్టు చూపించుకుంటున్నారా? ఇంకేమైనా ఉద్యోగాలు ఇస్తున్నారంటే ఏవో ఓపెన్ ఇంటర్వ్యూలు అని చెప్తున్నారు, ఏవో ఉద్యోగాలు ఇస్తా అంటున్నారు, కానీ వాటికి ఉద్యోగాల్లో జాయినింగ్ లేవు, ఏమీ లేవు. ఊరికే షో ఆఫ్ చేయడం కోసం మీరు చేస్తున్నారు. కేవలం 20 నెలల్లో షో ఆఫ్ చేసిన రాజకీయం తప్ప, షో ఆఫ్ చేసిన ఈ ఉద్యోగాలు తప్ప నిజంగా జరిగినవి ఏమైనా ఉంటే ఛాలెంజ్ చేసి అడుగుతున్నాను మీకు. నిజంగా ఉంటే చూపించండి మా అందరికీ. ఈ జిల్లాలో, శ్రీకాకుళం జిల్లాలో ఏం చేశారు? ఇక్కడ మేమందరం కూడా విద్యార్థులు యువత తరపున వచ్చాం. ఇంకా ముందుకు వెళ్తే నిరుద్యోగ భృతి ఇస్తారన్న 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ఇస్తారన్న ఎక్కడ ఇచ్చారండి మీరు? ఇచ్చారా? ఎవరు? అంటే ఒక దారుణమైన పరిస్థితులను క్రియేట్ చేసి ఎటువంటి డెవలప్మెంట్ లేని ఒక రాష్ట్రాన్ని తయారు చేసి ఎవరు కూడా అంటే మొద్దుబారిన యువతను తయారు చేసి రాష్ట్రాన్ని మీకు నచ్చినట్టు మీరు ఏలుకుందామని ఆలోచనలో మీరు ఉన్నారా? అంటే యువత ప్రశ్నించరు, యువత ముందుకు రారు, వాళ్ళ తరపున ఎవరు లేరని అనుకుంటున్నారా మీరు? మా అందరు సోదరుల తరపున మీరు చేస్తున్న అన్యాయాలు ఎదుర్కోవడం కోసం రేపు మేము 9 గంటలకు కానీ 10 గంటలకు కానీ అంబేద్కర్ జంక్షన్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మీరు చేస్తున్న అన్యాయాలకి మేము ఒక కరపత్రం ఆయనకి ఇవ్వడానికి మేము రేపు ఒక ప్లాన్ చేసుకున్నామండి. దానికి అన్యాయానికి గురవుతున్న ప్రతి ఒక్కరు కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి రేపు జరుగుతున్న కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు శ్రీకాకుళంలో అన్ని విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో పత్రికా సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాని ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు కావస్తున్నా సరే నిరుద్యోగుల యొక్క ఆశల మీద నీళ్లు జల్లారు, నిరుద్యోగ సమస్యలు పరిష్కారం చేయలేదు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న 2,35,000 పోస్టులు భర్తీ చేయలేదు. వాలంటీర్ వ్యవస్థను రోడ్డు మీద పడేశారు. అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయలేదు. అదేవిధంగా ప్రతి జనవరిలో కూడా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామన్నా సరే జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదు. ఇవన్నీ కూడా ఏమిటి మీ యొక్క పరిస్థితి? మీరు ఆ రోజు మీరు చెప్పిన మేనిఫెస్టోలో చెప్పిన దాని ప్రకారం అమలు చేయాలి కదని విద్యార్థి యువజన సంఘాల నాయకులు అడుగుతూ ఉంటే వారి మీద ప్రత్యక్షంగా పరోక్షంగా రౌడీ షీట్లు, పీడీ యాక్ట్ పెట్టడం అనేది చాలా అన్యాయంగా మేము భావించి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఈరోజు పత్రికా సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాని ఉద్దేశంతోనే శ్రీకాకుళంలో మేము పత్రికా సమావేశం పెట్టి ఉన్నాం. మీరు భవిష్యత్తులో విద్యార్థి యువజన సంఘాల నాయకులపై మీరు కేసులు ఏమైనా ఉంటే ఎత్తివేయాలి. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీనే వారు నిలదీస్తూ ఉన్నారు తప్ప వారు కొత్తగా కోరిన కోరికలేమీ లేవు. కాబట్టి భవిష్యత్తులో మీరు ఇటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే విద్యార్థి యువజన సంఘాల సమస్యలు పరిష్కారం చేసి నిరుద్యోగ సమస్యలు పరిష్కారం చేసే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.
ఏం చూడు, అది సీనియర్కి జూనియర్కి ఉంది తేడా. తీయడం ఓకే.
నా పేరు డాక్టర్ పూడి కిరణ్ కుమార్, శ్రీకాకుళం జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు.
ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రధానంగా విద్యార్థులకి, యువతకు ఇటు రియంబర్స్మెంట్ ఫీజులు, స్కాలర్షిప్లు ఇవ్వడంలోనూ, అటు యువతకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వడంలోనూ పూర్తిగా విఫలమయ్యింది. ఎందుకంటే ఈరోజు రియంబర్స్మెంట్ ఫీజులు, స్కాలర్షిప్లు విద్యార్థులు డిగ్రీ అయిపోయిన తర్వాత, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత యాజమాన్యాలు ఫీజులు అడిగి సర్టిఫికేట్లు కూడా ఇవ్వని పరిస్థితి ఉందన్నమాట. మరి దానికి సంబంధించి వాళ్ళు నెక్స్ట్ ఫర్దర్ స్టడీస్కి కానీ లేకపోతే జాబ్ అప్లై చేసుకోవడానికి కానీ ఆ ఫీజు కట్టమని వేధిస్తుంటే వాళ్ళ ఫీజులు, రియంబర్స్మెంట్ ఫీజులు, స్కాలర్షిప్లు రిలీజ్ అవ్వకుండా ఉండడం వల్ల వాళ్ళకు సర్టిఫికేట్లు తీసుకోలేకపోతున్నారు. మరి ఇక్కడ ఒక ప్రధానమైనటువంటి సమస్య ఇది ఉంటే, రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా ఉన్న ఇప్పుడు మాత్రమే ఈరోజు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు అనేవి భర్తీ చేయడం జరిగింది. మరి ఇప్పుడు తీసుకున్నట్లయితే అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్ట్ అనేవి గడిచిన 15 సంవత్సరాలుగా ఒక్క పోస్ట్ కూడా భర్తీ అవ్వలేదన్నమాట. మరి దీనికి సంబంధించి మరి అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు కానీ మిగతా పోస్టులు కానీ భర్తీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మరి అంతేకాకుండా రియంబర్స్మెంట్ ఫీజులు, స్కాలర్షిప్ రిలీజ్ చేయాలి. మరి గ్రామీణ ప్రాంతాల్లో తీసుకున్నట్లయితే సీసీ రోడ్లు కానీ లేకపోతే చిన్న చిన్న రోడ్లు కానీ మౌలిక వసతులు, సదుపాయాలు కల్పించడంలో కూడా ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. మరి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని సమస్యల పరిష్కార మార్గం చూసే దిశగా అఖిల పక్షం ఆధ్వర్యంలో రేపు ఏఐవైఎఫ్, ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ, ఎన్ఎస్యుఐ, మరి DYF, youth Congress, YSRCP student wing, YSRCP youth wing అన్నీ కలిపి శ్రీకాకుళంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. దానికి విద్యార్థులు, యువత అధిక సంఖ్యలో హాజరయ్యి దిగ్విజయం చేయాలని పత్రికా విలేకరుల సమావేశంగా కోరుతున్నాం.